నమస్తే, welcome to TV999 news. Nalgonda పట్టణంలోని పానగల్లు బైపాస్ వద్ద నూతనంగా నెలకొల్పిన ఆర్ఆర్ ఒడిస్సా ధాబాను సోమవారం నల్గొండ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ భోజన ప్రియులకు కావాల్సిన అన్ని రుచులు ఒడిస్సా ధాబాలో లభ్యమవుతాయని, ప్రతి ఒక్కరూ సందర్శించి చక్కటి రుచులను ఆస్వాదించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Abbagoni Ramesh Goud, Gummula Mohan Reddy, ward councillor Himabindu, dhaba DCCB director Parsam Sampath Reddy, యాజమాన్యం మహమ్మద్ రహీం ఖాన్, రాములు, వాసం తులసమ్మ, వినియోగదారులు తదితరులు పాల్గొన్నారు.
నల్గొండ పానగల్ బైపాస్ దగ్గరలో ఉన్న ఆర్ఆర్ ఒడిస్సా ఫ్యామిలీ దాబా విచ్చేసిన గౌరవనీయులైన బుర్రి శ్రీనివాస్ సార్ గారు మరియు గుండాల మోహన్ సార్ గారు, గడిగ శ్రీనివాస్ సార్ గారు, వాళ్ళతో పాటు వచ్చిన కార్యకర్తలందరికీ, విచ్చేసిన ప్రజలకు, పానగల్ దగ్గర సమీపంలో ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మరియు
ఇక్కడ ఏమేమి దొరుకుతాయి?
ఇక్కడ మా దాబాలో పుల్కా స్పెషల్, రంబా చికెన్, అఫ్ఘానీ చికెన్, ఒరిస్సా ఏదైతే చిట్యాల ఉందో అదే లెవెల్లో మేము కూడా ప్రయత్నిస్తున్నాం. అదే ఐటమ్స్ కూడా ఇక్కడ పెడుతున్నాం. మేము కూడా ఈరోజే ఓపెనింగ్ చేసాం.
పబ్లిక్ అవైలబుల్గా పార్కింగ్ కానీ అన్ని రకాలుగా.
పార్కింగ్ అండ్ టాయిలెట్స్ కూడా ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి. నల్గొండకు అతి దగ్గరలో ఉన్నది ఇక్కడ, నియర్ బై వల్లభ చెరువు.
ఈ
ఈ అవకాశం ఇచ్చినందుకు
అవకాశాన్ని నల్గొండ పట్టణ ప్రజలు
నల్గొండ పట్టణ ప్రజలకు బీచ్ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
రైట్.
బైపాస్ రోడ్డు పై డాబా పెట్టి ఇప్పుడు మున్సిపల్ ఇన్ఛార్జ్ కూడా వచ్చారు, ఓపెన్ అయిపోయారు మా హోటల్. మీరు దయచేసి ఇక్కడ మంచిగా వంటలు కూడా ఏదైనా మంచిగా చేయిస్తాం. మనుషుల్ని కూడా పైనుండి అక్కడ నుండి తెప్పించినాం, బీహార్ నుండి తెప్పించి వంటలు చేస్తాను, ఒరిస్సా నుండి. మీరు ఎవరైనా ఇక్కడ జర మీ దయతోటి మా దయతోటి మీరు ఇక్కడికి వచ్చి హోటల్కి వచ్చి స్టార్ట్ చేసి మంచి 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 రుచికరమైన వంటలు, రొట్టె అన్నీ కూడా ఇక్కడ మా హోటల్లో దొరుకుతాయి. మీరు ఇక్కడికి వచ్చి దయచేసి స్టార్ట్ చేసి అందరినీ ఆశ్రయించి హోటల్ని కూడా వృత్తులను ఆశ్రయించి మంచిగా మీరు ఇక్కడికి వచ్చి పోతుండాలి మా హోటల్ కాడ.
రుచులను ఆస్వాదించాలి.
రుచికరమైన వంటలు మా దగ్గర దొరుకుతాయి.
మా స్థిరమైన వంటలు చేస్తున్నాం మంచిగా, అన్ని రకాలుగా దొరుకుతాయి ఇక్కడ మా హోటల్లో.
అన్ని రకాలుగా.
పాన్ బైపాస్ డౌన్ మీరు ఇచ్చి కావాలన్నీ అనుకు దొరుకుతాయి ఇక్కడ దొరుకుతాయి. మీరు రావాలి, మీరు కావాలి మళ్ళీ కాడికి.
రైట్.